అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు సీతమ్మ లోగిలి. రచన శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు. వేసవి ఎండల తీవ్రత తగ్గి ఆకాశంలో మేఘాలు కమ్ముకుంటున్నాయే తప్ప చినుకు మాత్రం పడ్డం లేదు. ఉక్కపోత తగ్గలేదు. ఉదయం 7 గంటలకు పోయిన కరెంటు మధ్యాహ్నం 12 దాటుతున్నా రాలేదు. అమ్మా, వాళ్ళొచ్చేశారే, గుమ్మంలో నిలబడ్డ శ్రావణి లోపల ఉన్న తల్లికి వినబడేలా అరిచినట్టే చెప్పింది. లోపల నుంచి గబగబా బయటకొచ్చిన శారద ఇంటి ముందు ఆగిన కారులోంచి దిగిన 25 ఏళ్ల మేనల్లుణ్ణి చూసి దగ్గరకెళ్ళి, ఎంత ఎదిగిపోయావురా సీతారాం, మళ్ళీ మా అన్నయ్యని చూసినట్టే ఉంది అంది. ఆయన కొడుకునేగా అన్నాడు శారదని దగ్గరికి తీసుకుని. వెనకాల శారద భర్త సుబ్బారావు, కొడుకు కృష్ణ కారు లోపల పెట్టి సీతారాం లగేజీ లోపలికి తీసుకొచ్చారు. మేనత్త ఇచ్చిన మంచినీళ్లు తాగి పక్కన నిలబడ్డ శ్రావణిని చూసి హౌవాయో అన్నాడు. బావున్నాను బావా అంది నవ్వుతూ. ఇన్వర్టర్తో పనిచేస్తున్న ఫ్యాన్ కింద కుర్చీలో కూర్చున్న సీతారాంతో అమ్మా చెల్లెలు బావున్నారా అని కుశల ప్రశ్నలు అడుగుతుంటే అవన్నీ తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, ముందు భోజనం ఏర్పాట్లు చూడు అన్నాడు సుబ్బారావు. అలాగే అని లేచి మేనల్లుడితో, స్నానం చేస్తావా? ఇది పల్లెటూరు, అమెరికాలాగా ఉండదు అంది. మౌనంగా మేనత్త వైపు చూసిన సీతారాంకి తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మీ శారదత్తకి ఎప్పుడూ తనని తాను తక్కువ చేసుకుని మాట్లాడడం అలవాటు. నిజానికి మనకంటే తనెంత అదృష్టవంతురాలో తెలుసుకోకుండా ఏదో ఒకటి అంటుంది. అదెలా? మనం అమెరికాలో ఉంటున్నాం, తనేమో పల్లెటూళ్ళలో ఉంది. మనకి అమెరికాలో అన్నీ ఉన్నాయి, మీ నాన్న లేరుగా అంది అమ్మ కన్నీళ్లతో. క్షణాల్లో అమెరికా వెళ్లిన మనసుని వేగంగా వెనక్కి లాక్కొచ్చాడు సీతారాం. మీ ఇంటి దొడ్లో జాంచెట్టు కిందున్న నూతి దగ్గర నీళ్లు తోడుకుని స్నానం చేస్తుంటే భలే మజాగా ఉంటుందని మా డాడీ చెప్పేవాడుట అన్నాడు సీతారాం. అవును బావా, రా, నేను నీళ్లు తోడు పెడతాను అని సీతారాంని దొడ్లోకి తీసుకెళ్లాడు కృష్ణ. అత్తా, నువ్వు గుత్తొంకాయ కూర బాగా చేస్తావని అమ్మ చెప్పింది. అవునా, మీ అమ్మకి ఇంకా ఇవన్నీ గుర్తున్నాయా అని, ఇదే గుత్తి వంకాయ కూర కలుపుకో అని వడ్డించింది శారద. సీతారాం అడిగి మరీ వేయించుకుని తింటుంటే శారద మురిపెంగా కొసరి కొసరి వడ్డించింది. అవును, నిన్ను చూస్తుంటే అమెరికాలో పెరిగినట్లు ఎక్కడా అనిపించటం లేదు. telugu ఇంత స్పష్టంగా ఎలా మాట్లాడుతున్నావు? ఆశ్చర్యంగా అడిగింది శారద. మా అమ్మ నేర్పింది. ఇంట్లో telugu మాట్లాడతాం, నాకు రాయడం చదవడం కూడా వచ్చు.
నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వేనా? కాదత్తా, నేను మెడిసిన్ చేశాను. డాక్టరువా? అవునుగాని ముందు నానమ్మ సంగతి చెప్పు. చెప్పడానికేముంది, ఆ ఊరి పొలిమేర దాటి దగ్గరలో ఉన్న నన్ను చూడ్డానికి కూడా ఏనాడూ రాదు. రేపెళ్తాంగా, నువ్వే చూద్దుగాని. కాసేపు మేనత్తకి అమెరికా కబుర్లు చెప్పి నిద్రపోయాడు సీతారాం. మర్నాడు ఉదయం సీతారాంని తీసుకుని సీతమ్మ లోగిలికి బయలుదేరింది శారద కుటుంబం. కారులో మేనత్త పక్కన కూర్చుని సీతమ్మ లోగిలి అంటే ఏమిటి అని అడిగాడు. మా ఊరి పేరు. మా అమ్మ, మీ నానమ్మ పేరు సీతమ్మ. ఆ కాలంలో మా ఊళ్ళో మాదొకటే మండువా లోగిలి ఇల్లుండేది. అందరూ మా ఇంటికి అమ్మ పేరు కలిపి సీతమ్మ లోగిలి అనేవాళ్ళు. క్రమంగా ఆ ఊరి అసలు పేరు మరుగున పడి సీతమ్మ లోగిలిగా స్థిరపడిపోయింది. మొదటిసారి మారుమూల కుగ్రామాన్ని చూస్తున్న సీతారాం ఇదేంటి అదేంటి అని అడుగుతుంటే శారద తను పుట్టి పెరిగిన ఊళ్ల గురించి చెప్తోంది. కారు సీతమ్మ లోగిలి ఊళ్ళో ప్రవేశించింది. ఊరి మొదట్లో 4 పూరీళ్లు, ఆ పక్కనే చిన్న కాఫీ హోటల్, దాని ఎదురుగా కాంపౌండ్ వాలు, పైకప్పు కూడా సరిగా లేని స్కూలు. కాఫీ హోటల్ దగ్గర 5-6 కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఈ ఊరికి సెంటర్ ఇదే చెప్పింది శారద. కారు ఊళ్ళో ప్రవేశించింది. ఆవుల్ని గేదెల్ని పొలాలకి తోలుకెళ్తున్న పిల్లలు కారును చూసి గొడ్లని పక్కకి అదిలిస్తున్నారు. కారు ముందుకెళ్లి చిన్న మలుపు తిరిగి సీతమ్మ లోగిలి ముందు ఆగింది. కారు దిగిన సీతారాం తను పుట్టిన ఇంటిని ఆశ్చర్యంగా చూశాడు. రంగులు వెలిసిపోయి పైకప్పు పెంకులు నల్లబడిపోయిన ఇంటి ముందున్న ఖాళీ ప్రదేశంలో రెండు వైపులా కొబ్బరి చెట్లు, మందార చెట్లు, నందివర్ధనం చెట్లున్నాయి. వసారా ముందున్న పందిరికి సన్నజాజి తీగ అల్లుకుంది. వసారాలో పొడవు బల్ల ఒక పక్క, మరో పక్క పాతకాలపు వాలు కుర్చీ ఉంది. కారు దిగిన శారద కుటుంబాన్ని, కొత్త కుర్రాణ్ణి చూసి ఎదురింటి భద్రయ్య బయటకొచ్చి, శారదమ్మా బావున్నారా? ఇదేనా రావడం? అల్లుడుగారు పిల్లలు వచ్చినట్టున్నారే అని పలకరించి సీతారాంని చూసి, ఎవరి అబ్బాయి? ఎప్పుడూ చూడలేదే అన్నాడు. బాబాయ్ బావున్నావా? వీడు మా అన్నయ్య కొడుకు, అమెరికా నుంచి వచ్చాడు. ఒరే ఒరే, అచ్చం మీ అన్నయ్యని చూసినట్లుగా ఉందే అన్నాడు భద్రయ్య. వెనకే ఆయన భార్య వచ్చి పలకరించింది. పొలం వెళ్తున్న వెంకటరెడ్డి కూడా శారదవాళ్లని చూసి ఆగి పలకరించాడు. ఇంటి ముందు కారు చూసి లోపల్నుంచి వచ్చిన 70 ఏళ్ల సీతమ్మ కూతుర్ని అల్లుణ్ణి చూసి ఇదేనా రావడం అని పలకరించి సీతారాంని ఆశ్చర్యంగా చూసి, ఎవరే ఈ అబ్బాయి అంది శారదతో. లోపలికి పదమ్మా చెప్తా. సీతమ్మ లోపలికెళ్ళి అందరికీ మంచినీళ్లు తెచ్చిచ్చింది. ఇప్పుడు చెప్పు, ఎవరే ఈ అబ్బాయి అంది కళ్లద్దాలు సవరించుకుని. నీ మనవడు సీతారాం అమెరికా నుండి వచ్చాడు. అంతే. ఎన్నో ఏళ్ల తర్వాత మిగిలున్న బంధాన్ని వెతుక్కుంటూ వచ్చిన సొంతాన్ని అమాంతం అక్కున చేర్చుకుంది సీతమ్మ. ఆమె కళ్ళు నిశ్శబ్దంగా వర్షించసాగాయి. నానమ్మ, బావున్నావా అన్నాడు సీతారాం. 2 నిమిషాల తర్వాత ఉధృతం తగ్గిన వర్షంలా కళ్ళు తుడుచుకుని మనవడి మొహాన్ని చేతులతో తడుముతూ, అచ్చు మీ నాన్నలాగే ఉన్నావురా అంది మనవడి మొహాన్ని ఆప్యాయంగా తడుముతూ. ఆ రోజంతా కనిపించిన వాళ్ళందరికీ మనవడు అమెరికా నుంచి వచ్చాడని చెప్తూనే ఉంది. కొంతమంది ఇంటికే వచ్చి పలకరిస్తున్నారు. టచ్ మీ not లాంటి విదేశీ నాగరికతతో పెరిగిన సీతారాంకి ఈ స్వదేశీ పల్లెటూరి పలకరింపులు, ఆప్యాయతలు నరాల కింద నీడల్ని తడుముతున్నట్లు అనిపించసాగింది. సాయంత్రం సీతమ్మతో పాటు గుడికెళ్తున్న శారద పిల్లల వెంట సీతారాం కూడా వెళ్ళాడు. సగం కట్టి ఆగిపోయిన గుడి గోడల నిండా ఏవేవో రాసున్నాయి. గుడి ముందు అరుగు మీద చీట్లపేకాడుతున్న నలుగురు కుర్రాళ్లు సీతమ్మను చూసి లేచెళ్ళిపోయారు. తలుపుల్లేని సన్నిధానంలో గత వైభవ చిహ్నాలుగా విగ్రహాలు మాత్రం కళకళ్లాడుతున్నాయి. సీతమ్మ దీపం వెలిగించి దేవుళ్లని పూలతో అలంకరించి భజన పాటలు పాడుతుంటే అక్కడున్న వాళ్లంతా గొంతు కలిపారు. సీతారాం ఆశ్చర్యంగా సీతమ్మనే గమనిస్తున్నాడు. దేవుడికి తాలింపు శనగలు నైవేద్యం పెట్టి మంగళం పాడి శనగలు అందరికీ ప్రసాదం పెట్టింది సీతమ్మ. మరుసటి రోజు ఉదయం శారదా వాళ్లు వెళ్ళిపోయారు. వసారాలో వాలు కుర్చీలో కూర్చున్నాడు సీతారాం. మనవడికి కాఫీ ఇచ్చి తనూ తెచ్చుకుంది సీతమ్మ. నానమ్మ, నాకీ ఊరంతా చూడాలనుంది. ఏముందిక్కడ? ఈ ఊరంతా కలిపినా మీ అమెరికాలో ఓ వీధంత ఉండదు. అక్కడ దొరకని ఆప్యాయతలు ఇక్కడున్నాయిగా. సీతమ్మ ఆప్యాయంగా మనవడి తల నిమిరింది. ఇక్కడ ఒక్కదానివే ఒంటరిగా ఎందుకు ఉండడం? నిన్న అమెరికా తీసుకెళ్దామనే వచ్చాను. నేను ఒంటరనుకుంటే ఒక్క క్షణం కూడా ఉండలేను. ఇన్నాళ్ళు ఇక్కడ ఉండలేదు. ఈ ఊరు, ఊళ్ళో వాళ్లంతా నావాళ్లే. నీకిక్కడ టైం ఎలా గడుస్తుంది? కనీసం టీవీ కూడా లేదు. నాతో ఒకరోజుంటే నీకే తెలుస్తుంది. అంతలో బామ్మగారు అని పిలుపు వినిపించేసరికి తల తిప్పారిద్దరు. 10 మంది చిన్నపిల్లలు స్కూల్ బ్యాగులతో వచ్చారు. ఇవాళ కూడా మాస్టర్ రాలేదా అంది సీతమ్మ. రాలేదన్నట్టు తల అడ్డంగా తిప్పారు వాళ్ళు. వీళ్ళెవరు అడిగాడు సీతారాం. చదువుకునే పిల్లలు. బళ్ళో మాస్టరు ఒకరోజు వస్తే మరో రోజు రాడు. అడిగే నాథుడు లేడు. మాస్టర్ రాని రోజు నా దగ్గరికి వస్తారు. నాకు తెలిసింది వాళ్ళకి చెప్తాను.
ఆశ్చర్యంగా సీతమ్మను చూస్తూ, ఎంతవరకు చదువుకున్నావు అన్నాడు. లోకం. వీళ్ళకేం చెప్తావు? విలువలు. అంటే మనిషిని మనిషిలా గౌరవించే సంస్కారాన్నందించే నాకు తెలిసిన ఆ కాలంలో విని నేర్చుకున్న సుమతీ శతకం, వేమన పద్యాలు నేర్పుతాను. ఆ రోజంతా క్షణం తీరిక లేకుండా రాత్రి పడుకోబోయే వరకు సీతమ్మ దినచర్య గమనించి అబ్బురపడ్డాడు సీతారాం. ఆ ఊరి మీద, ఊళ్ళో మనుషుల మీద సీతమ్మ చూపించే మమకారం, వాళ్ళు సీతమ్మపై చూపించే అభిమానం సీతారాంకి కొత్తగా అనిపించింది. రాత్రి పడుకున్నాక సీతారాం అడుగుతున్న ప్రశ్నలకి జవాబుల కోసం సీతమ్మ గతం చెప్పడం మొదలుపెట్టింది. సీతమ్మ లోగిలి. ఈ పేరు వాడుకలోకి రాకముందు ఈ ఊరి పేరు గుడిపాడు. కృష్ణా జిల్లాలో ఓ మారుమూల కుగ్రామం. బస్సు దిగి 2 కిలోమీటర్లు వరి పొలాల మధ్య మట్టి రోడ్ల గుండా 2 వాగులు దాటి నడిచి వెళ్లాలి ఆ రోజుల్లో. 1950లో రామారావు సీతమ్మని పెళ్లి చేసుకుని గుడిపాడులో కొత్తగా పెట్టిన పాఠశాలకి ఉపాధ్యాయుడిగా వచ్చాడు. క్రమంగా ఆ ఊళ్ళోనే స్థిరపడి మండువాలోగిలి ఇల్లు కట్టుకున్నాడు. ఊళ్ళో వాళ్ళందర్నీ ఆప్యాయంగా పలకరిస్తూ చేదోడు వాదోడుగా ఉండే సీతమ్మంటే తెలియని వాళ్లే లేరా ఊళ్ళో. ఊళ్ళో వాళ్లే కాకుండా వచ్చిపోయే చుట్టుపక్కల ఊళ్ళవాళ్లు ఆ వీధిని సీతమ్మ లోగిలి అని పిలిచేవాళ్లు. బడి ఉంది, పంతులున్నాడు. చదువుకోవడానికి పిల్లలే వచ్చేవాళ్లు కాదు. ఆ రోజుల్లో ఇంటి పనులు, వ్యవసాయ పనులు పిల్లల చేత చేయించేవాళ్లు. రామారావు ఊళ్ళో ప్రతింటికి వెళ్ళి చదువు విలువ గురించి చెప్పి రోజు 10 మంది పిల్లల్ని తెచ్చుకుని చదువు చెప్పేవాడు. ఆ కాలంలో ఆ ఊళ్ళో చదువుకున్న వాళ్లలో ఎంతమంది ఉన్నత స్థితికి చేరుకున్నారో తెలీదు. కాని రామారావు దగ్గర చదువుకున్న వాళ్లలో విలువలు, మంచి మర్యాద, సంస్కారం అంకురాలేశాయి. అందుకే నేటికీ సీతమ్మ లోగిలి ఊళ్ళోకి వెళ్ళిన వాళ్ళకి ఆ తరపు మనుషులు చూపించే ఆప్యాయత, మర్యాద వాళ్ల నుండి వంశపారంపర్యంగా సంతరించుకున్న ఈ తరం పిల్లల్లోనూ కనిపిస్తుంది. ఆ ఊళ్ళో ఎవరు ఎప్పుడు గుడి కట్టడం మొదలెట్టారో తెలియదు. కాని కట్టేటప్పుడు మాత్రం ఓ రాతి స్తంభం విరిగిపడి ఓ వ్యక్తి మరణించాడట. అంతే, అప్పట్నుంచి అదే అపశకునంలా భావించి గుడి కట్టడం ఆపేశారు. పైకప్పు లేని మండపం, తలుపుల్లేని సన్నిధానం నేటికి అలాగే ఉన్నాయి.
అయినా విగ్రహాల్లో కనిపించే జీవకళను చూసిన వాళ్ళు తాదాత్మ్యం చెందుతారు. అప్పట్లో రామారావు ఊరివారందరినీ కలిసి గుడి పునరుద్ధరణకి నడుం బిగించాడు. బడి బాగు చేయడంలో సఫలీకృతుడైన రామారావు గుడి విషయంలో విఫలమయ్యాడు. మూఢనమ్మకాలు ప్రబలంగా ఉన్న ఆ రోజుల్లో గుడిజోలికి వెళితే బలి తప్పదని, ఊరికి అరిష్టం అని కొంతమంది బలవంతంగా గుడి పనులు స్తంభింపచేశారు. తీవ్ర మనస్తాపానికి గురైన రామారావు అనారోగ్యం పాలై బడి గుడి అని కలవరిస్తూనే కన్నుమూశాడు. అప్పట్నుంచి గుడికి పట్టిన అరిష్టం తొలగిపోయి గుడి పూర్తి కావాలని పూజలు చేస్తూనే ఉంది సీతమ్మ. మధ్య మధ్యలో బడిలో మార్పులు జరిగాయి కాని గుడి మాత్రం ఎప్పట్లాగానే ఉంది. నాటి నుంచి నేటిదాకా మీ తాతయ్య కలలుగన్న గుడికి బడికి నా వంతు సేవ చేస్తూనే ఉన్నాను అని చెప్పడం ముగించింది సీతమ్మ. నిద్రపోకుండా కూర్చుని విన్న సీతారాంకి ఆ తర్వాత చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. మర్నాడు ఉదయం సీతారాం 8 గంటలకు నిద్రలేచాడు. అప్పటికే ఓ పక్క ఇంటి పనులు చేసుకుంటూనే మరో పక్క పిల్లల్ని చదివిస్తోంది సీతమ్మ. మనిషిలో మరణించిన భర్త ఆశయాల కోసం ఎవరో వచ్చి ఏదో చేస్తారన్న భ్రమ లేకుండా తన వంతు కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేసుకుపోతున్న సీతమ్మ దగ్గరకొచ్చి, గుడ్ మార్నింగ్ నానమ్మ అన్నాడు. మొహం కడుకురా, కాఫీ తాగుదాం అంది. 10 నిమిషాల తర్వాత ఇద్దరూ కూర్చుని కాఫీ తాగుతుంటే, నానమ్మ, మా నాన్న ఈ ఊరి కోసం ఏమీ చేయలేదా అన్నాడు. మీ నాన్నకి తన చదువు, తన ఉద్యోగం, తన కుటుంబం, తన అభివృద్ధి వీటి మీదే ధ్యాస. నువ్వు ఈ ఇంట్లోనే పుట్టావు. ఆ తర్వాతే మీ నాన్న అమెరికాకు వెళ్ళి అక్కడే స్థిరపడ్డాడు. ఏడాదికోసారొచ్చి నన్ను చూసెళ్ళేవాడు. నన్ను తనతో వచ్చి అమెరికాలో ఉండమనేవాడు. 50 ఏళ్లుగా ఆదరించిన అమ్మలాంటి ఉన్న ఊరు వదిలి మీ నాన్నతో వెళ్ళలేకపోయాను. మీ నాన్నకి కోపం వచ్చింది. నీ ఒక్కదాని కోసం లక్షలు ఖర్చు పెట్టుకుని రావాల్సి వస్తోంది అన్నాడు. పాపిష్టిదాన్ని నేను ఆవేశంలో రావద్దన్నాను, అంతే. ఆ తర్వాత మళ్ళీ కనిపించకుండా నేను వెళ్ళి చూడలేని తిరిగిరాని లోకాలకి వెళ్ళిపోయాడు అంది సీతమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ. 4 రోజుల తర్వాత, నాన్నమ్మ, నేను శారదత్తింటికి వెళ్తాను అన్నాడు సీతారాం. ఎందుకు అని గాని ఉండమని గాని సీతమ్మ అనలేదు. ఎందుకంటే పేగుబంధాలే తెగిపోయాక ఈ శూన్య బంధాలు తోడుండవని సీతమ్మకి తెలుసు కాబట్టి.
కారులో వెళుతూ తన మనసులోని మాట సుబ్బారావుతో చెప్పాడు సీతారాం. ఇద్దరూ కలిసి నేడు టీవీలో అనునిత్యం కనిపిస్తున్న ప్రవచన బ్రహ్మల్ని, స్వామీజీలని, బాబాలని సీతమ్మలోగిలి గుడి బాగు కోసం కలిశారు. కొంతమందిని తీసుకొచ్చి చూపించారు. వాస్తు సరిలేదని, విగ్రహాల్లో దోషం ఉందని, హోమాలు యాగాలు చెయ్యాలని అసలు విషయాన్ని పక్కన పెట్టి కొసరు విషయాన్ని ప్రస్తావిస్తుంటే సంతృప్తి చెందని సీతారాం చివరికి ఓ సద్గురువుని కలిశాడు. ఆధునికతకు అందని ధార్మికతను, కంటికి కనిపించని భగవంతుణ్ణి గురించి సద్గురువు వినిపించిన తీరు అద్భుతం అనిపించింది. ఆయన ఆశీర్వాదంతో దశాబ్దాలుగా పాడుబడ్డ గుడిని పునర్నిర్మించడానికి తొలి అడుగు వేశాడు. గుడి లోపలికి వెళితే బలి తప్పదని, తరాలు గడిచినా తొలగని భ్రమలని పక్కన పెట్టి ఊరి యువకుల్లో కదలిక తెచ్చాడు. అంతే, చెయ్యి చెయ్యి చేతులై చేతలకి చైతన్యం వచ్చి 6 నెలలు తిరిగేసరికి సుందరమైన సీతారాముల విగ్రహాలకి అందమైన ఆలయం తయారైంది. సీతమ్మకి ఇదంతా కల నిజమా అన్నట్టుంది. ఒక్క సీతమ్మకే కాదు, మీకు అలానే ఉంది కదూ? అవును, సత్యం ఎప్పుడూ నమ్మశక్యం కాని అద్భుతాలే ఆవిష్కరిస్తుంది. మీడియా ఈ వాస్తవానికి విస్తృత ప్రచారం కల్పించింది. హంగులు, ఆర్భాటాలు, యజ్ఞయాగాదులు లేకుండా సద్గురువు అశేష జనవాహిని మధ్య నూతన ఆలయంలో దీపం వెలిగించారు. ఆ సమయంలో సద్గురువు ప్రజలను ఉద్దేశించి చెప్పిన మాటలు ఎన్నో ఏళ్లుగా మసకబారిన ఆ ఊరి ప్రజల తలుపుల్నే కాక నేటికీ మూఢనమ్మకాల మౌఢ్యంలో మునిగి తేలుతున్న వాళ్ల మనోద్వారాలు తెరిపించింది. భగవంతుడు ఎక్కడున్నాడు? నీలో, నాలో, సమస్తంలో వ్యాపించి ఉన్నాడు. ఈ విగ్రహాలు కేవలం కల్పితాలు. భగవంతుడికి రంగు రూపాలు లేవు. మనిషి తనలోని దైవాన్ని చూడగలగడమే దైవత్వం. తనలోని తనని చూసుకున్న మనిషి దైవానికి దగ్గరవుతాడు. అందుకు ఉదాహరణ ఈ ఊళ్ళో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న సీతమ్మగారు. ఊరి బడి గుడి బాగుపడాలని నిస్వార్థంగా తన వంతు సేవ చేస్తూ మార్పు కోసం ఎదురుచూస్తున్న ఆశావాది. ఆమె ప్రయత్నానికి ఫలితం ఇన్నేళ్లకి ఎక్కడో అమెరికాలో ఉంటున్న మనవడి రూపంలో వచ్చి ప్రతిఫలాలేక్ష లేకుండా 10 మంది బాగు కోసం విలువలు నేర్పే బడిని, వాటిని కాపాడుకోవడం కోసం సద్వర్తన కలిగించే గుడిని పునర్నిర్మించడం నేటి యువతకు ఎంతో ఆదర్శం. ప్రతి గ్రామంలోనూ ఈ చైతన్యం రావాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఒక్క అడుగు మనం ముందుకేస్తే వందల వేల అడుగులు కదిలొస్తాయి. చివరగా అమెరికాలో చదువుకున్న డాక్టర్ సీతారాం పల్లెటూళ్ళలో ఉంటున్న తన నాన్నమ్మ సీతమ్మని తనతో అమెరికా తీసుకెళ్దామని వచ్చాడు.
ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటూ చదువులేని సీతమ్మ జీవన విధానం, ఊరి బడి గుడి బాగు కోసం ఆమె పడుతున్న తపన, నిస్వార్థ సేవ చూసి స్ఫూర్తి పొంది కాసులు కురిపించే వైద్య వృత్తిని వదిలి తను పుట్టిన ఊరికి తన వంతుగా ఇంకేదో చెయ్యాలని మొదట గుడి పునరుద్ధరణ కోసం తన దగ్గరకొచ్చాడు అని చెప్పి సీతారాంని అభినందించి ముగించారు. నానమ్మ, నీకో శుభవార్త చెప్పనా అన్నాడు సీతారాం. చెప్పండి అంది కృషి పట్టుదలకు మారుపేరైన భర్త ప్రతిరూపంలా కనిపిస్తున్న మనవణ్ణి చూసి. అమ్మా చెల్లి రేపు ఇండియా వస్తున్నారు. 25 ఏళ్ల క్రితం పసిబిడ్డని ఎత్తుకుని వెళ్లిన కోడలు మళ్లీ ఇన్నేళ్లకు వస్తోందని వినగానే సీతమ్మ కళ్ళు ఉద్వేగమయ్యాయి. కొండెక్కిందనుకున్న దీపం ఒక్కసారిగా కోటి కాంతులు విరజిమ్మిన సంతోషం సీతమ్మలో చూశాడు సీతారాం. ఇంటి ముందు కారాగిన శబ్దం విని శారదా సుబ్బారావు బయటకొచ్చారు. సీతారాం వెనక దిగిన కొత్త వ్యక్తుల్ని, తల్లిని ఆశ్చర్యంగా చూసి అమ్మా అని దగ్గరకు వెళ్ళింది శారద. అత్తయ్య, మా అమ్మ చెల్లెలు చెప్పాడు సీతారాం. వదినా అని భుజం మీద చెయ్యేసి ఎన్నేళ్లైంది నిన్ను చూసి అని ఆప్యాయంగా లోపలికి తీసుకెళ్ళింది శారద. కుశల ప్రశ్నలయ్యాక, అల్లుడుగారు, శ్రావణిని నా మనవడు సీతారాంకిచ్చి సీతమ్మ లోగిలిలో మీరిద్దరూ వివాహం జరిపించాలన్నది నా కోరిక. మీ అభిప్రాయం చెప్తే త్వరలో అంది సీతమ్మ. సీతమ్మ లోగిలి మరమ్మతులు చేయించుకొని పునర్వైభవంతో కళకళ్లాడుతోంది. ఊరి ప్రజల ఆశీస్సుల మధ్య సీతారాం శ్రావణి దంపతులయ్యారు. సీతమ్మ గుప్పెడంత గుండెల్లో ఆకాశమంత ఏకాంతం, మనసంతా జన్మ సాఫల్యం పొందిన సంతోషం. ఆ ఆనందంతో మరో 6 నెలలు నిత్య పూజలందుకుంటున్న గుడిని, గాడిలో పడ్డ బడిని చూసుకుంటూ సంతృప్తిగా కన్నుమూసింది. సీతమ్మ లోగిలిని ఇప్పుడు ప్రజా వైద్యశాలగా మార్చాడు అమెరికా వదిలి వచ్చిన సీతారాం. యువత కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చైతన్యం తీసుకొచ్చిన నాడే మేడ్ ఇన్ ఇండియా సాధ్యమవుతుందని నమ్మిన సీతారాం ఎంతోమంది యువతకి స్ఫూర్తినిస్తున్నాడు. గ్రామాల్లో చైతన్యం వచ్చినప్పుడే దేశంలో చైతన్యం వస్తుంది అన్నారు మహాత్మా గాంధీ. ఈ కథ నవ్య వారపత్రికలో 2015 దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.